Hi everyone, welcome to my channel Ashu Sisters 124. ఈరోజు బాలామృతంతో బిస్కెట్స్ ఎలా చేయాలో చెప్తాను. ఒక కప్పు బాలామృతాన్ని తీసుకొని హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. అందులో చిటికెడంత సాల్ట్ వేసి ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాసు మిల్క్ తీసుకోవాలి. తీసుకొని మొత్తం మిల్క్తో కొంచెం కొంచెం కలుపుకోవాలి. అందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి 1 గ్లాస్ మిల్కే తీసుకోవాలి. నాకైతే 1 గ్లాస్ మిల్క్ తీసుకున్నాను నేను. 2 గ్లాసు వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకోవాలి. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చపాతీలాగా తాల్చుకున్న తర్వాత మనకి ఇష్టమైన షేప్స్తో బిస్కెట్లని కట్ చేసుకోవాలి. నా దగ్గర కటర్ షేపర్స్ లేవు కాబట్టి నేను ఒక కటోరా తీసుకొని చిన్న చిన్న బిస్కెట్స్ లాగా కట్ చేసుకున్నాను. రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కొన్ని బిస్కెట్లను వేసుకుంటూ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మళ్ళీ చపాతీని రౌండ్గా చేసుకొని 4 సైడ్స్ కట్ చేసి స్క్వేర్ షేప్లో బిస్కెట్స్లను కట్ చేసుకోవాలి. వీటన్నింటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మనకి ఇష్టమైన షేప్స్లో బిస్కెట్స్ని కట్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా ఇస్తే చాలా బాగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, చాలా రోజులు కూడా నిల్వ ఉంటాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. నా వీడియోస్ ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో అయితే అప్లోడ్ చేస్తానో ఆ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆయిల్లో వేయగానే పూరీలాగా పొంగుతాయి. మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. పిల్లలకి బాలామృతాన్ని డైరెక్ట్గా ఇవ్వకుండా ఇలా బిస్కెట్స్ చేసి ఇస్తే తొందరగా తింటారు ఇష్టంగా. నేనైతే ఇన్ని రకాలుగా బిస్కెట్స్ చేశాను, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి. Thank you for.